అందరూ నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. ముందుగా అందరికీ నాదో మాట రిక్వెస్ట్ అండి. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇలా మీరు లైక్ చేయటం వలన, షేర్ చేయటం వలన, సబ్స్క్రైబ్స్ పెరగడం వల్ల ఏంటంటే కొంచెం గ్రోత్ ఉంటుంది. గ్రోత్ ఉంటే ఏంటంటే మనం చాలా విషయాలు, చాలా టాపిక్స్ టచ్ చేయగలుగుతాం, మాట్లాడగలుగుతాం. అందుకని చెప్పేసి అని నేను ఈ మాట చెప్తూ ఉన్నాను. సో అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే కనుక, నిన్న అసెంబ్లీ వేదికగా జరిగినటువంటి బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు, బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు రాజకీయ వర్గాల్లోనే కాదండి, ఖచ్చితంగా బాలకృష్ణ గారు మాట్లాడే మాటని ఓకే ఎవరైనా సమర్థించుకోవచ్చేమో కానీ ఇన్ జనరల్గా ఏ ఒక్కరు కూడా సమర్థించే పరిస్థితి కాదండి. ఒక అసెంబ్లీ వేదికగా, అసెంబ్లీ అనేది చాలా పవిత్రమైనదని చెప్పి చెప్తూ ఉంటారు. అసెంబ్లీ అనేది చాలా పవిత్రమైనది. అటువంటి వేదికగా బాలకృష్ణ గారు మాట్లాడే మాటలు ఏ ఒక్కరు కూడా హర్షించేది కాదు. ఇది పార్టీతో సంబంధం కాదండి. ఏ వ్యక్తి మాట్లాడినా ఖచ్చితంగా అక్కడ అలా మాట్లాడి ఉండుండకూడదు. సో అలాగ అతను మాట్లాడుతున్నప్పుడు కూడా సభాపతిగా అక్కడ ఉన్నటువంటి ఉపసభాపతిగా ఉన్నారు కదా రఘురామకృష్ణరాజు గారు కానీ, చుట్టూ ఉన్న సభ్యులు ఎవరైనా కానీ ఏ ఒక్కరు కూడా వారించకపోవడం కానీ, కనీసం కాకుండా అందరూ నవ్వటం, దాన్ని ఎంజాయ్ చేయటం మనం చూస్తాం. సో అక్కడ అది అంటే అసెంబ్లీ ఎలా జరుగుతుంది ఏంటి అనేది మనం చూస్తూ ఉంటే నిన్న జరిగే సంఘటన, ఆ వాతావరణం చూసిన తర్వాత అదొక ఉదాహరణగా మనకి అర్థమవుతుంది. అయితే ఇక్కడ రాజకీయ వర్గాల్లోనే కాదండి, సినీ ప్రముఖులుగా ఉన్నటువంటి చిరంజీవి గారి తాలూకా విషయం కూడా అక్కడ రావటం, చిరంజీవి గారు ఈ విషయం పైన నొచ్చుకోవటం, బాధపడటం, ఎస్ ఖచ్చితంగానండి. చిరంజీవి గారు చాలా మృదు స్వభావి. చాలా విషయాల్లో తను యాక్చువల్గా ఏంటంటే చిరంజీవి గారు ఎక్కడ కూడా ఏ రోజు కూడా చూస్తాం కదా, తను ఏదైనా మాట్లాడాలనుకుంటే చాలా సాఫ్ట్గా మాట్లాడతారు, లేదనుకుంటే కామ్గా ఉంటారు. అంతేగాని ఏ ఒక్కటి కూడా ఎప్పుడు కూడా చిరంజీవి గారు కాంట్రవర్షియల్ కామెంట్స్ అనేవి చాలా అరుదు. అటువంటి చిరంజీవి గారిని ఉద్దేశిస్తూ అసెంబ్లీ వేదికగా, అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో ఏం మాట్లాడారు అనేది చాలామంది వీడియో చూశారు కదా. సో దాన్ని హట్ అయిన చిరంజీవి గారు ఇక్కడ మన దేశంలో లేరు కాబట్టి, మన రాష్ట్రంలో లేరు కాబట్టి వేరే చోట ఉన్నారంట. అందుకని చెప్పేసి అని ప్రెస్ ముందుకు వచ్చి చెప్పే పరిస్థితి లేదు కాబట్టి ఒక లెటర్ రూపేణా దీనిపైన ఒక వివరణ ఇచ్చారన్నమాట. సరే, ఆ లెటర్ ఏంటి, లెటర్ సారాంశం ఏంటి అని ఒకసారి మనం మాట్లాడుకుంటే కనుక చెప్దాం. ఆ లెటర్ ఏంటి, లెటర్ సారాంశం ఏంటి మనం చెప్దాం ఒకసారి. సెప్టెంబర్ 25న జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడిన అంశంపై గౌరవ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు స్పందిస్తూ మాట్లాడిన మాటల్లో నా పేరు ప్రస్తావన రావడం జరిగింది. అసెంబ్లీ వేదికగా గౌరవ సభ్యులు శ్రీ బాలకృష్ణ గారు మాట్లాడుతూ, కామినేని శ్రీనివాస్ గారు చెప్పినట్లు చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అన్నది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ అంటూ, గట్టిగా ఎవడు అడగలేదు అంటే చిరంజీవి గారిని ఉద్దేశిస్తూ గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ అంటూ ఆయనంత పెద్ద గట్టిగా చెబితే ఈయన దిగొచ్చాడంట, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ని కలవమన్నాడట అంటూ ఒకంత వ్యంగ్యంగా చెప్పడాన్ని నేను టీవీ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూశాను అంటూ చిరంజీవి గారు చెప్తూ ఉన్నారన్నమాట. ఈ అంశంలో నా పేరు ప్రస్తావనకు వచ్చింది కనుక నేను ప్రజలకు వివరణ ఇవ్వదలిచాను. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు సినీ పరిశ్రమకు చెందిన కొందరు నిర్మాతలు, దర్శకులు, ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు నా వద్దకు వచ్చి సినీ నిర్మాణ వ్యయం పెరుగుతున్న దృష్ట్యా సినిమా టికెట్ల ధరల పెంపుదల గురించి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడితే బాగుంటుందని, అందుకు నన్ను చొరవ తీసుకోవాలని కోరారు. ఎస్ అండి, ఇక్కడ చిరంజీవి గారు ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం అంటే ఇప్పుడు పెద్దలందరూ ఇదయ్యారు కాబట్టి ఇప్పుడు సినీ ఫీల్డ్లో చిరంజీవి గారిని పెద్దగా భావిస్తున్నారు. అంటే రీసెంట్ అంటే దీనికి ముందు దాసనారాయణరావు గారు ఉండేవారు కదా, దాసనారాయణ గారు ఇదైన తర్వాత చిరంజీవి గారు చాలామంది కోరుతూ ఉండడం మనం చూస్తాం మనం. సో అందుకని చెప్పేసి చిరంజీవి గారిని ముందు పెట్టి చిరంజీవి గారి అధ్యక్షతన దీనిపైన ఇచ్చేసారన్నమాట. సో చిరంజీవి గారిని ఒక పెద్దగా భావిస్తారు, అందుకని చెప్పేసి అని ఆయన పెద్దరికంలో అసలు ఆయన అధ్యక్షతన వెళ్ళాలనేది వీళ్ళ కోరిక అనమాట. అదే విషయాన్ని ఇక్కడ చెప్పుకొచ్చారు. ఆయన తీసుకోవాలని కోరారు. నన్ను కలిసిన వారిలో శ్రీ రాజమౌళి, శ్రీ కొరటాల శివ, శ్రీ త్రివిక్రమ్ శ్రీనివాస్, శ్రీ మహేష్, శ్రీ ఎన్టీ రామారావు, శ్రీ డివివి దానయ్య, మైత్రి మూవీస్ వారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రముఖులు ఉన్నారు. వారి సూచనల మేరకు నేను అప్పటి రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి శ్రీ పేర్ని నానిగారితో ఫోన్లో మాట్లాడాను. టికెట్ల ధరల విషయం మంత్రి గారితో మాట్లాడి చెబుతానని ఆయన నాతో చెప్పారు. మంత్రి గారు అంటే అన్నారు, అంటే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చెప్తాననేది అక్కడ ఉద్దేశం కావచ్చు అనమాట. చెబుతానని ఆయన నాతో చెప్పారని ఇక్కడ రాసుకొచ్చారు. ఆ తర్వాత ఓ రోజు మంత్రి గారు నాకు ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారు ముందు మీతో 1-to-1 కలుస్తానని చెప్పారు, లంచ్కి రావాలని చెప్పారంటూ డేట్ ఇచ్చారంట. ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకు నేను ఆయన నివాసానికి వెళ్ళాను. నన్ను వారు సాదరంగా ఆహ్వానించారు. చిరంజీవి గారు ఏం చెప్తున్నారు తెలుసా? అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాదరంగా గౌరవంగా ఆహ్వానించారనేది ఇప్పుడు ఈ లెటర్లో ఉన్నటువంటి విషయం. కానీ దీనిపైన కూడా మనం ఎలక్షన్స్ ముందు చూసాం కదా, ఏం జరిగింది, ఏం మాట్లాడారు ఏంటి అనేది. చిరంజీవి గారిని అవమానించారు, చిరంజీవి గారిని ఇచ్చేశారనే విషయం మాట్లాడుకుంటూ వచ్చారన్నమాట. అంటే ఒక క్లారిటీ కోసం చెప్తూ ఉన్నానండి. అది విషయం. ఇది ఇలా చెప్పుకుంటూ వచ్చారు, సాధారణంగా ఆహ్వానించారు, గౌరవంగా ఇచ్చేశారనేది చిరంజీవి గారి లెటర్లో అర్థం అనమాట.
లంచ్ చేస్తున్న సమయంలోనే నేను సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని వారికి వివరించాను. ఇండస్ట్రీకి మీకు మధ్య గ్యాప్ ఉందని అందరూ అనుకుంటున్నారని, సమయం ఇస్తే అందరం కలిసి వస్తామని ఆయనకు తెలిపాను. కొన్ని రోజుల తర్వాత మంత్రి శ్రీ పేర్ని నాని గారు నాకు ఫోన్ చేసి కోవిడ్ రెండో దశ కొనసాగుతున్నందున 5గురు మాత్రమే వస్తే బాగుంటుందని చెప్పారు. నేనప్పుడు ఓ 10 మంది వస్తామని చెప్తే సరే అని అన్నారు. డేట్ ఫిక్స్ చేశారు. అప్పుడు నేను బాలకృష్ణ గారిని ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించాను. ఆయన అందుబాటులోకి రాలేదు. జెమినీ కిరణ్ గారిని వెళ్ళి బాలకృష్ణ గారిని కలవమని చెప్పాను. ఆయన 3 సార్లు ప్రయత్నించినా బాలకృష్ణ గారిని కలవలేకపోయారు. దాంతో నేను ఒక ఫ్లైట్ ఏర్పాటు చేసి ఆర్ నారాయణమూర్తి గారితో సహా మరికొంతమందిని వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసాము. ఆ సమయంలో నేను ముఖ్యమంత్రి గారితో సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని వివరించాను. సినీ పరిశ్రమకు ప్రభుత్వ సహకారం అందించాలని కోరాను. అందుకు అక్కడున్న వారందరూ సాక్ష్యమే. అందుకు అక్కడ ఉన్న వారందరూ కూడా సాక్ష్యమే. ఎవరెవరైతే వెళ్ళారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు వెళ్ళారు కదా, రాజమౌళి, వీళ్ళందరూ కూడా సాక్ష్యమే అంటూ ఇక్కడ లెటర్లో చిరంజీవి గారు చెప్పుకుంటూ వచ్చారనమాట. నేను ఆ రకమైన చొరవ తీసుకోవడం వల్లనే అప్పుడు ప్రభుత్వం సినిమా టికెట్ల ధరల పెంపుదలకు అంగీకరించింది. ఆ నిర్ణయం సినీ పరిశ్రమకు ఎంతో కొంత మేలు చేసింది. ఆ నిర్ణయం వల్ల మీ వీరసింహారెడ్డి సినిమాకైనా, బాలకృష్ణ గారి సినిమా వచ్చింది కదా ఆ సినిమాకైనా, నా వాల్తేరు వీరయ్య సినిమాకైనా టికెట్ రేట్స్ పెంచడానికి కారణమైంది. తద్వారా ఇటు నిర్మాతలకు అటు డిస్ట్రిబ్యూటర్లకు ఎగ్జిబిటర్లకు లాభం చేకూరింది. నేను రాష్ట్ర ముఖ్యమంత్రితోనైనా సామాన్యుడితోనైనా నా సహజ సిద్ధమైన ధోరణిలోనే గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధానంలోనే మాట్లాడతాను. నేను ప్రస్తుతం ఇండియాలో లేను కనుక పత్రికా ప్రకటన ద్వారా జరిగిన వాస్తవాన్ని అందరికీ తెలియజేస్తున్నాను అంటూ చిరంజీవి గారు రాసుకుంటూ వచ్చారు లెటర్. ఇక్కడ చివరిలో ఉన్న పాయింట్ ఉంది కదండి, చిరంజీవి గారు సాహస్య ధోరణిలో తనకు ఉన్నటువంటి, అంటే యాక్చువల్లీ చిరంజీవి గారు ఏంటంటే ఏ ఒక్కరిని కూడా నొప్పించరు, ఇచ్చేయరు కదా. అతను కామన్గా మాట్లాడే దానిలో ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరితో కూడా తను చాలా సామరస్యపూర్వకంగా వాతావరణంలో సామరస్యంగా చాలా దీనిగా మాట్లాడతారు. అదే దీనిగా మాట్లాడుకుంటూ వచ్చారు. దానిని ఎలక్షన్స్ ముందు, అంటే ఇది గుర్తు చేస్తూ ఉన్నామండి, అది అర్థం చేసుకోండి. ఎలక్షన్స్ ముందు దీనిపైన చిరంజీవి గారిని అవమానించారు, సినీ ప్రముఖులందరినీ అవమానించారు. సినీ ప్రముఖులు కూర్చోబెట్టుకొని దండం పెట్టించుకొని చేతులు ఇలా కట్టి మాట్లాడించేలా చేశారు అప్పటి జగన్ రెడ్డి అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరగడం మనం చూసాం. ఈరోజు చిరంజీవి గారు అన్ని విషయాలకి ఒక సమాధానం ఇచ్చేలాగా, లేటుగా అయినా కానీ సమాధానం ఇచ్చేలాగా ఒక లెటర్ రాశారని అయితే మాత్రం ఈ లెటర్ ద్వారా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవచ్చు.
సో దీనిపైన దీనికి ఎలక్షన్స్ ముందు చాలా విషయాలు మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడారు అంటే ఇది ఓవరాల్గా అనమాట. చిరంజీవి గారు అలాగే చిరంజీవి గారితో పాటు వెళ్ళినటువంటి వాళ్ళు కూడా స్పందిస్తారో లేదో చూడాలి. కానీ ఇక్కడ విషయం ఏంటంటే బాలకృష్ణ గారు అనేటువంటి విషయం, ఎవడాడు అనే విషయం మాత్రం ఖచ్చితంగా ఆ విషయాన్ని సభలో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా ఖండించలేదు కూడా. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాజకీయ ప్రత్యర్థి, కానీ ఇక్కడ కూటమిలోనే భాగస్వామిగా వాళ్ళ తమ్ముడు గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. సో చిరంజీవి గారిని ఇలా మాట్లాడుతుండే సమయంలో ఏ ఒక్కరు కూడా ఆపే ప్రయత్నం కానీ దాన్ని చేసే ప్రయత్నం కానీ ఏ ఒక్కరు కూడా చేయలే, ఏ సభ్యులు కూడా చేయలే. సో ఖచ్చితంగా చిరంజీవి గారు ఈ విషయం పైన బాధపడటంలో ఎటువంటి ఇది లేదు, ఖచ్చితంగా బాధపడతారు, బాధపడ్డారు. అందుకే ఆ లెటర్ని ఇమీడియట్గా రిలీజ్ చేశారు చిరంజీవి గారు. ఇక్కడ ఒక విషయం అండి, మండలిలో నిన్న జరిగినటువంటి చర్చలో ఒక ఇది జరిగింది. అంటే కామన్గా వీళ్ళు పులివెందుల ఎమ్మెల్యేని తెలుగుదేశం పార్టీ అంటూ ఉంటారు. అలాగే మండలిలో నిన్న వైసీపీ ఎమ్మెల్సీ ఉన్నటువంటి ఒక ఎమ్మెల్సీ గారు ఆనాటి కుప్పం ఎమ్మెల్యే అనే మాటకి పెద్ద ఎత్తున రికార్డ్స్ నుంచి తొలగించాలి అని చెప్పేసి అని మాట్లాడారు. ఇవన్నీ జరిగాయి. అయితే ఏదైతే నిన్న చిరంజీవి గారిని ఎవడు అంటే సంబోధించే విషయంలో తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, జనసేన పార్టీ సభ్యులు కానీ ఏ ఒక్కరు కూడా అభ్యంతరం వ్యక్తం చేయలేదు, కనీసం మాట్లాడలేదు, కనీసం రికార్డ్స్ని తొలగించండి అనే మాట కూడా అనలేదు అనేటువంటి ఒక విషయం అయితే మాత్రం కొంతమంది మాట్లాడుకున్న విషయాన్ని ఈ విధంగా నేను మీ ముందు ఉంచుతున్నాను అనమాట. సో నిన్న మండలిలో జరిగినటువంటి ఏదైతే కుప్పం ఎమ్మెల్యే ఆనాడు కుప్పం ఎమ్మెల్యే లేదా పులివెందుల ఎమ్మెల్యే అనే టాపిక్ పైన ఈ చేసినప్పుడు జనసేన పార్టీకి చెందినటువంటి నాదెండ్ల మనోహర్ గారు కూడా కల్పించుకొని ఇమీడియట్గా స్పీకర్ గారు కల్పించుకొని రికార్డ్స్ నుంచి తొలగించాలి ఈ వర్డ్ని, అంటే కుప్పం ఆనాడు కుప్పం ఎమ్మెల్యే లేదా కుప్పం ఎమ్మెల్యే అనే మాటని గౌరవ ముఖ్యమంత్రి గారు అనేదాన్ని ఎమ్మెల్సీ, వైసీపీ ఎమ్మెల్సీ అన్నారు కదా, దాన్ని తొలగించాలి అని చెప్పేసి అని పట్టుపడడం చూస్తాం. కానీ నిన్న చిరంజీవి గారిని శాసనసభ సాక్షిగా, శాసనసభ వేదికగా ఎవడో చేస్తే, ఎవడో పిలిస్తే, ఎవడో వస్తే అనే మాట అనేటప్పుడు కనీసం వారించే ప్రయత్నం కానీ ఆ వర్డ్స్ ఇచ్చేయాలి, తొలగించాలన్న మాట కానీ జనసేన వైపు నుంచి కానీ తెలుగుదేశం పార్టీ, సరే తెలుగుదేశం పార్టీ వైపు నుంచి రాకపోవడం ఒక విషయం వదిలేసాన్ని, జనసేన వైపు నుంచి కూడా రాలేదు అనేది చాలా వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాటనైతే మాత్రం ఈ విధంగా నేను చెప్తూ ఉన్నాను అనమాట. మరి ఈరోజు ఏం మాట్లాడతారేమో చూడాలి. Thank you.